అందరికీ నమస్కారం అండి. ఈరోజు చాలా విచారకరమైనటువంటి సమయం. ఎందువల్లంటే పెహల్గాంలో, జమ్మూ అండ్ కాశ్మీర్లో పెహల్గాంలో నిరాయుధులైనటువంటి టూరిస్టులు 30 మందిని బట్టలు విప్పి చూసి మతం ఏంటో అడిగి ఉగ్రవాదులు మట్టు పెట్టడం జరిగింది. ఇండియన్ ఆర్మీ డ్రెస్ వేసుకుని. ఈ విషయానికి చాలా కలిసిపోయినటువంటి మా అధ్యక్షులు, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు సంఘీభావాన్ని, వాళ్ళకి సానుభూతిని ఇంత సంతాప దినాలుగా 3 రోజులు ప్రకటించి మమ్మల్ని అందరినీ కూడా ఎక్కడికక్కడ కూడళ్లలో, ప్రధానమైనటువంటి సెంటర్లలో వాళ్ళ యొక్క మృతులకు సంతాపాన్ని ప్రకటించి వాళ్ళ యొక్క ఫ్యామిలీస్కి ఒక ధైర్యాన్ని కల్పించమనేటువంటి ఆదేశాల మేరకు ఈరోజు ఈ కార్యక్రమాన్ని మేము మొదలుపెట్టడం జరిగింది. నిజంగా ఈరోజు ఈ కార్యక్రమం చాలా హృదయ విదారకం. ఎందుకంటే ఉగ్రవాదులు పిరికిబంద చర్యతో కొంతమంది కుటుంబాలు వాళ్ళు శారీరకంగా చనిపోయి ఉండొచ్చు, కానీ వాళ్ళు మాత్రం చిరస్థాయిగా ఈ దేశంలో నిలిచిపోతారు. ఈ దేశం, ఈ జాతి యావత్తు, ఈ దేశంలో ఉండేటువంటి ప్రతి పౌరుడు కూడా ఆ మృతుల కుటుంబాల వెనుక భరోసాగా నిలబడ్డారు, అండగా నిలబడతాం. ఉగ్రవాదులు చాలా పిరికి బంద చర్య. ఎందుకంటే ఊరికే అంత ఉగ్రవాదాన్ని పెట్టుకుని నిరాయుధులైనటువంటి అమాయకులైనటువంటి ట్రెక్కింగ్ చేసేటువంటి టూరిస్టుల్ని వాళ్ళ దగ్గర ఏ ఆయుధం లేకుండా కాల్చి చంపేశారు. ఒక్క పౌరుడి దగ్గర ఆయుధం ఉందంటే ఉగ్రవాదులందరినీ మట్టు పెట్టేసింది. అంతవాటు భారతీయులు నా పౌరులందరూ కూడా. అలాంటి మా దేశం, ఈ దేశం, భారతదేశం ఎంతో మందిని దొంగల్ని ఇలాంటి ఎన్నో చర్యల్ని ముక్కుపాదంతో అణిచివేసి ఎదుర్కొన్నది. ఇక్కడ ఉన్నటువంటి ముస్లింలు, క్రిస్టియన్స్, లేకపోతే హిందువులు, Christians, Sikh, Jains, S and etcetera etcetera అందరూ భారతీయులైనటువంటి సహోదరత్వంతో ఎంతమంది భిన్నత్వం ఉన్నట్టుగాని ఏకత్వంతో జీవించేటువంటి విధానాన్ని అనుసరించడం వలన దానికి భంగం కలిగించే రీతిలో మతం అడిగి చంపడం అనేటువంటి ఉగ్రవాదుల యొక్క కుతంత్రంగా కనబడుతుంది. కానీ ఈ దేశంలో ఉన్న వాళ్ళు హక్కుల గురించి పోరాడచ్చు, భిన్నత్వంగా ఉండొచ్చు, కానీ దేశ ప్రయోజనాలకు భంగం కలిగినప్పుడు ప్రతి వ్యక్తి కూడా, ప్రతి భారతీయులు కూడా కులమతాలకు అతీతంగా నిలబడి ఈ దేశంలో ఉన్నటువంటి ఏకత్వాన్ని నిరంతరం చాటుతూనే ఉంటాం. ఇప్పుడు కూడా చాటుతున్నాం. త్వరలోనే వాళ్ళకి మోడీ గారు దయచేసి కేంద్ర ప్రభుత్వం అమిత్ షా గారు కానీ మోడీ గారు కానీ దేశం యావత్తు టార్గెట్ ఖచ్చితంగా ఇద్దరు ఉగ్రవాదులకు తగినటువంటి ధీటుగా చర్య తీసుకోవాలి, ప్రతీకార చర్య తీసుకోవాలని కోరుకుంటూ వారందరికీ కూడా సంతాపాన్ని తెలియజేసుకుంటున్నాం. వాళ్ళకి జై!
భారత మాతా జై! భారత మాతా జై!
జై!